పూజారి కాలితో తంతే మోక్షం కలుగుతుందని అక్కడి భక్తుల అపార నమ్మకం. ఆయన కాలితన్నుల కోసం భక్తులు బారులు తీరుతారు. కాలితో తన్నించుకున్నవారు ఆలయంలో పూజలు నిర్వహించి వెళ్లిపోతారు. ఈ భక్తి కాలితన్ను కర్నూలు జిల్లాలో సాగుతుంది. అందులో భాగంగా ఉత్సవాల చివరి రోజు మహాయోగి శ్రీ Siddarameshwara Swamy శివపార్వతులకు కళ్యాణం జరిపించేవారని ఆలయ చరిత్రలో ఉందని భక్తులు అంటున్నారు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలోని అస్సరి మండలం చిన్నహోతూరు గ్రామంలో శ్రీ Siddarameshwara Swamy రథోత్సవ ఉత్సవాలు ప్రతి ఏటా ఏప్రిల్ నెలలో జరుగుతాయి. ఈ ఉత్సవాల్లో చివరి రోజు శివపార్వతులకు ఆలయ ప్రాంగణంలో కళ్యాణం జరిపిస్తారు. పూజారి కాలుతన్ను కథ ఎలా అంటే, మహాయోగి శ్రీ Siddarameshwara Swamy శివుడి భక్తుడు. ఆయన 500 సంవత్సరాలకు ముందే ఒక ఆలయ నిర్మాణం చేపట్టినట్లు చరిత్ర చెబుతోంది. ఆ ఆలయంలో ఆయన విగ్రహం ఏర్పాటు చేసుకున్నట్లు ఆలయ చరిత్ర చెబుతోంది. ప్రతి ఏటా కర్ణాటకలోని హంపి విరూపాక్షస్వామి రథోత్సవ ఉత్సవాలు ఎలా జరుగుతాయో చిన్నహోతూరులో కూడా అదే తరహాలో మహాయోగి శ్రీ Siddarameshwara Swamy నిర్వహించేవాడని భక్తులు అంటున్నారు. అందులో భాగంగా ఉత్సవాల చివరి రోజు మహాయోగి శ్రీ Siddarameshwara Swamy శివపార్వతులకు కళ్యాణం జరిపించేవారని ఆలయ చరిత్రలో ఉందని భక్తులు అంటున్నారు. శివపార్వతుల కళ్యాణంలో శ్రీ Siddarameshwara Swamy భక్తులు కొన్ని తప్పులు చేయడంతో ఆయన కుమారుడు వీరభద్రస్వామి ఆగ్రహం వ్యక్తం చేశారట. వీరభద్రస్వామి ఆలయ పూజారి రూపంలో గుడిలో ఉన్న త్రిశూలాన్ని తీసుకుని తల్లిదండ్రుల ఉత్సవ విగ్రహాలను నెత్తిమీద ఉంచుకుని ఆగ్రహంతో నాట్యం చేస్తూ భక్తులను తన కాలితో తన్నినట్లు ఆలయ చరిత్ర చెబుతోంది. అలా స్వామివారి కాలి తన్నులు తిన్నవారికి మోక్షం జరిగిందని భక్తులు అంటున్నారు. దాదాపు 500 ఏళ్ల నాటికి ముందు నుంచి వస్తున్న ఈ ఆచార సంప్రదాయం భక్తి క్రీడను తాము ఇప్పటికీ కొనసాగిస్తున్నామని చెబుతున్నారు. నేటికీ అదే ఆచారం. కళ్యాణం ముగిసిన తరువాత భక్తులు ఆలయం ముందు వరుస క్రమంలో బారులు తీరుతారు. ఆలయ పూజారి స్వామివార్ల ఉత్సవ విగ్రహాలను నెత్తిమీద ఉంచుకుని ఒక చేతిలో త్రిశూలం పట్టుకుని నాట్యం చేస్తూ ఆలయం నుంచి బయటికి పరుగు పరుగున వస్తారు. వరుస క్రమంలో ఉన్న కొందరి భక్తులను నాట్యం చేస్తూ కాలితో తన్నుకుంటూ వెళతారు. పూజారి కాలితో తన్నిన భక్తులు స్వామివార్లకు పూజలు నిర్వహించి అక్కడ్నుంచి వెళ్లిపోతారు. తమకు మోక్షం జరుగుతుందనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పూజారి తన్నుల సేవా కార్యక్రమం ముగిసిన తరువాత స్వామివార్లకు భక్తులు వసంతోత్సవం గులాబీ రంగు ఉన్న నీటితో జరిపిస్తారు. స్వామివార్ల వసంతోత్సవం ముగిసిన వెంటనే గ్రామస్తులు ప్రత్యేకంగా గ్రామంలో ఏర్పాటు చేసుకున్న పెద్ద గుంతలలో గులాబీ రంగు నీళ్లు కలుపుకుని వారు కూడా ఆ గులాబీ రంగు నీళ్లతో వసంతోత్సవం జరుపుకుంటారు. ఇది సంప్రదాయమని గ్రామస్తులు అంటున్నారు.